నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు vanaja ramisetty గారు. నమస్తే మ్యామ్.
నమస్తే మా ప్రియా.
మ్యామ్, సంక్రాంతి వచ్చేస్తుంది. సో సంక్రాంతి రోజున ఈ 3 డేస్ పిల్లలందరూ ఇంట్లో ఉంటారు, హాలిడేస్ అది అని చెప్పేసి పిండి వంటలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పిల్లలు వచ్చే ముందు నుంచే తల్లులందరూ హడావుడి పడిపోయి రకరకాల పిండి వంటలు చేస్తూ ఉంటారు.
రైట్.
సో ఆ పిండి వంటల్లో ముఖ్యంగా మామూలుగా ఏం చూస్తూ ఉంటామంటే చక్కినాలు అని చెప్పి చేస్తూ ఉంటారు, తర్వాత కర్జికాయలు చేస్తారు, ముఖ్యంగా నువ్వులు ఉండలు చేస్తూ ఉంటారు కదా.
అవును. రైట్.
సో నువ్వులు తినాలి ఎందుకు అనేది మీరు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పారు. దాని గురించి కూడా చెప్తూ ఇంకా ఏమన్నా స్పెసిఫిక్గా చేసే పిండి వంటలు ఉన్నాయంటారా?
డెఫినెట్‌గా ఉన్నాయి పిండి వంటలు. అయితే పిండి వంటలకి లెక్కలేదు. సున్నుండల దగ్గర నుంచి మొదలుపెడితే జంతికలు, సున్నుండలు, కజ్జికాయలు, గోరుమిట్టీలు, <chuckles> రవ్వ లడ్డూలు, మన ఓపిక.
ఇంకా మన ఓపిక అంటారా?
ఓకే.
రైట్.
ఇది స్పెసిఫిక్‌గా అని. అయితే ప్రత్యేకించి నువ్వులు మాత్రం ఈ సంక్రాంతికి నువ్వులుండలు తినడము, నువ్వులు వాడకం ఎక్కువ ఉంటదనమాట. రకరకాల వాటిలో స్నానాలతో మొదలుపెట్టి, తర్పణాలు మొదలుపెట్టి నువ్వులుండలు పంచినా, మనం తిన్నా పిల్లలకి ఎస్పెషల్లీ ఈ సీజనల్‌గా మనం హెల్త్ పరంగా చూసుకుంటే ఈ సీజన్ బాగా చలి ఒకటి ఎక్కువ ఉంటది.
అవును.
ప్లస్ వాతం ఎక్కువ ఎలివేట్ అయిపోతూ ఉంటది. వాత దోషాలు, కీళ్ళ నొప్పులు అవన్నీ రాకుండా మన బాడీలో అవి ఇంటాక్ట్‌గా ఉంచడానికి నువ్వులుండలు, బెల్లంతో చేసిన నువ్వులుండలు హెల్తీగా బాగా పనికొస్తాయి. అలాగే ఈ సీజన్‌లో నువ్వులని ఎంతగా దానం చేస్తే, ఎందుకంటే ఆ దానం చేసిన దానం ఎవరైనా మనకిచ్చినా ఆ కింద పెట్టండి తర్వాత తీసుకుంటాం అక్కర్లేదు. మామూలుగా చేతికి తీసేసుకోవచ్చు ఈ సీజన్.
నువ్వులు తీసుకోకూడదు, నువ్వులు నూనె కానీ నువ్వులు కానీ అలా.
నువ్వుల నూనెలు అవన్నీ కాదు, వండినది ఏదైనా తీసుకోవచ్చు. ఎక్కడ లేదు. మనం ఇవన్నీ చాలా మందికి ఏంటంటే నువ్వులుండలు ఇస్తామా చూసావా మాకు నువ్వులుండలు ఇచ్చారు. నేను ఎవరి దగ్గర ఎక్కడో ఒక్కసారి నేను చాలా చిన్నపిల్లని యాక్చువల్లీ. అప్పుడు వెళ్తే వాళ్ళు ఎవరో తెచ్చి నువ్వులతో చేసిన అరిసెలు ఇచ్చారు. నువ్వులు ఉండలు ఇస్తే వాళ్ళ అవతల చాలా అఫెండ్ అయిపోయారు. చూసావా మాకు నువ్వులు ఇచ్చారంటే అలా ఏం తర్వాత తర్వాత ఇప్పుడు నేను అర్థం చేసుకుంది ఏంటంటే అలా నువ్వులు వండిన నువ్వులకి ఏమీ దోషం ఉండదు ఫస్ట్ థింగ్. అండ్ నువ్వులు ఉండలు చక్కగా తినొచ్చు, ఇవ్వచ్చు, తీసుకోవచ్చు ఈ సంక్రాంతి టైంలో.
ఓకే.
సో ఇదే ఎక్స్చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. నార్త్లో కూడా వాళ్ళు సేమ్ ప్రొసీజర్, నువ్వులే ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు ఈ సంక్రాంతికి. వాళ్ళకు కూడా ఇదే కదా హార్వెస్ట్ సీజన్ ఎప్పుడు వాళ్ళకు కూడా నువ్వులు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇవన్నిటితో పాటు ప్రత్యేకించి పాలముంజలు అని చేస్తామన్నమాట.
పాల ముంజలు.
<coughs> ఓకే, అది స్పెసిఫిక్గా స్పెషల్గా చేస్తాము.
ఓకే. అంటే దేంతో చేస్తారు?
పాలముంజలు, కలగూర ఇవైతే ఇంపార్టెంట్గా ఉండాల్సింది. పాలముంజలు ఎలా చేస్తారంటే కొంతమంది బియ్యం పిండితో చేస్తారు, కొంతమంది చాలా ఈజీ.
మనకు వింటుంటే ఏదోలా ఉంది కదా!
ఆ!
అయితే ఏం చేస్తారంటే ప్రొసీజర్ చెప్పేస్తాను.
వావ్! హ్మ్.
పూర్ణాలకి మీరు ఐదర్ కొబ్బరుండ, కొబ్బరి లౌజ్ అంటాం కదా!
హ్మ్. కొబ్బరి లౌజ్.
బెల్లంతో చేస్తే కొబ్బరి లౌజు.
అవును.
అది లేకపోతే బూరెల పూర్ణం అయినా చేసి పెట్టుకోండి.
హ్మ్.
అది బూరెల్లాగానే అది రౌండ్‌గా చేసి పెట్టేసుకొని, ఒక పాలల్లో ఏం చేస్తారంటే ఒక హాఫ్ లీటర్ పాలల్లో ఒక గ్లాసుడు ఎంతో బొంబాయి రవ్వ వేసేసి మెత్తగా చేసేయండి. దాంట్లో ఏం వేయొద్దు ఇంకా.
హుహు.
ఇలా యాలకుల పొడి వేసి, అది చక్కగా మెత్తగా చేసేసి కావాలంటే కాస్త షుగర్ వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
వేస్తే అది మెత్తగా అయిపోతది. దగ్గరికి అయిపోయిన తర్వాత అది మెత్తగా అయిపోతే పక్కన పెట్టేసి, అది గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని ఒక పప్పు గుత్తి ఏదైనా తీసుకొని కొంచెం ఇలా చేస్తే ఇంకా పేస్ట్ లాగా అయిపోతది.
హ్మ్.
కాస్త గోరువెచ్చగా ఉన్న దాంతోటి ఇలా ఉండలు చేసి.
అది ఉండ కడుతుందా మరి బొంబాయి రవ్వతో?
ఆ! కడతది. కడతది. ఆ!
ఓకే.
సూపర్‌గా పాలల్లో ఉడకబెట్టాలి కానీ నీళ్ళలో కాదు.
హుహు.
చేసిన తర్వాత దాన్ని కొంచెం పూరీ టైప్‌లో చేసి, ఈ పూర్ణం ఏదైతే ఉందో అది అందులో పెట్టి చుట్టేసి నూనెలో డీప్ ఫ్రై చేసేయడం.
ఓకే.
అంతే. ఇది మాత్రం కంపల్సరీగా పిల్లలకి కూడా పెడతారనమాట.
స్వీట్ కదా!
<chuckles> స్వీటు ఇది చిన్న పిల్లలకి భోగి రోజు అంతా పెడుతూ ఉంటారనమాట.
బాగా ఎంజాయ్ చేస్తారు. హ్మ్.
సో, ఇది మాత్రం పర్టిక్యులర్‌గా చేసుకునే ఒక వంటకం. అరిసెలు, నువ్వులేసిన అరిసెలు చేస్తారు.
హుహు. హ్మ్.
పాకుండలంటాము, సున్నుండలు, ఇంకా బోలెడన్ని అసలు.
అండ్ కలగూర అనన్నారు?
కలగూర అంటే ఇప్పుడు ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయో యాక్చువల్‌గా చాలా ప్లేసెస్‌లో మనకి ఈ శాకంబరి అమ్మవారికి పూజ కూడా చేస్తారు సంక్రాంతి రోజనమాట.
హుహు.
అంటే ఎందుకు చేస్తారంటే పంటలవి వస్తాయి.
హ్మ్.
అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారి పూజ చేస్తారనమాట. కొత్త గుమ్మడికాయలు అవి ఇవి. సో, ఇప్పుడు అన్ని కూరలు మనకి
హ్మ్. అంటే హార్వెస్ట్ అయినవన్నీ కూడా తీసుకొనొచ్చి పెడుతూ ఉంటారు కదా!
తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పూజ చేసి, ఆ కూరగాయలన్నీ తీసి చక్కగా వండుతారు. దగ్గర దగ్గర 21, 22 వెరైటీస్ ఎళ్తాయి ఆ కూరలోకి.
హుహు.
అన్నీ అన్నమాట. వంకాయలు, బెండకాయలు, సొరకాయ, గుమ్మడికాయ, చిలకడ దుంప.
అంటే అదేంటి ఒక పులుసు, సాంబార్ టైప్‌లో చేసుకుంటారా?
కూర అంతే.
లేకపోతే కూరా?
ఆ!
ఓకే.
అంటే చేయడానికి చూపించడానికి లేదు. అన్ని కూరగాయలు మీ ఇంట్లో ఎంత మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అంత తీసుకోండి. ఒక దొండకాయ, కాస్త బీరకాయ, అట్లా బీరకాయలు లేవు ఇందులో. అరటికాయ, దొండకాయ, బెండకాయ, చిలకడ దుంపలు, ముల్లంగి,
ఇంకా కాంబినేషన్స్ ఏవి బావుంటాయో చూసి వేసుకోవాలి. ఓకే.
దాని తర్వాత గుమ్మడికాయ అయితే ఖచ్చితంగా ఉండే ఎర్ర గుమ్మడికాయ అంటాం కదా!
హ్మ్.
ఆ గుమ్మడికాయ, తర్వాత వంకాయలొస్తాయి. తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, పెండలం దొరుకుతది. కర్ర పెండలం అంటాం అది. అలాగా మీకు ఎన్ని రకాల కూరగాయలు అందులో వేసుకోగలిగితే అవన్నీ తెచ్చుకోండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకొని ఏం చేస్తారంటే చక్కగా అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ధనియాలు, గసగసాలు ఇవి కలిపి ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ చేసేసుకోండి.
హ్మ్.
ఓకే. కొంచెం కొబ్బరి ముద్ద, కొబ్బరికాయ, ఫ్రెష్ కొబ్బరికాయ ఉంటది కదా! అది కాస్త తురిమేసి దాన్ని మంచి చక్కగా మెత్తగా పేస్ట్ చేసేసి ఆ ముద్ద పక్కన పెట్టుకొని, ఫస్టు ఒక గిన్నెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి నూనెలో వేసి ఫ్రై చేసేసి, ఈ కూరగాయ ముక్కలన్నీ అందులో వేసి బాగా మగ్గిన తర్వాత మీరు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు కలిపి చేసిన పేస్ట్, జీలకర్ర ఇవన్నీ కలిపి చేసిన పేస్ట్‌ని అందులో వేసేసేయండి. వేసేసి బాగా దగ్గరకవుతున్నప్పుడు కొంచెం నీళ్లు పోసి ఉడకబెట్టేసేయండి. కుక్కర్‌లో కూడా చేసుకోవచ్చు. No problem. తొందరగా అయిపోవాలంటే కుక్కర్‌లో పెడితే 1, 2 ప్రెషర్స్ వస్తే అయిపోతది.
హుహు.
అవన్నీ మెత్తగా ఉడికిపోతాయి. దింపే ముందు ఈ కొబ్బరి ముద్ద ఏదైతే ఉందో అది వేసేసి కాస్త ఒక 5 మినిట్స్ ఉంచి కొత్తిమీరేసి దించేసి గారెలతోటి అన్నంతోటి సూపర్‌గా తినొచ్చు.
యాహ్! అయిపోయింది.
చాలా టేస్టీగా ఉంటది.
యాహ్!
ట్రై చేయండి ఈసారి.
రైట్. ష్యూర్, మీరు చెప్తుంటేనే చాలా
అంటే చేసి చూపించలేకపోతున్నాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్‌గా చెప్పేసా. <chuckles>
హ్మ్. అయినా ఆ ప్రొసీజర్ కంటే కూడా ఇలా సింపుల్‌గా చెప్పేసుకుంటే ఏంటంటే అర్థమైపోతుంది. నెక్స్ట్ ప్రిపేర్ అయిపోతారు.
అవును. అవును. అవును.
So that would be easy కాబట్టి ఇదే Best process.
యెస్. అంతే.
<laughs>
కొబ్బరి జనరల్‌గా ఆంధ్ర సైడ్ వెయ్యరు. కాకపోతే నేను చాలా వాటిలో కొబ్బరి యాడ్ చేస్తాను కూరల్లో.
హుహు.
చాలా టేస్టీ అంటే దాని టేస్ట్ ఎన్హాన్స్ అయిపోతదనమాట. ఎప్పుడైతే కొబ్బరి ముద్ద యాడ్ చేస్తామో కూరల్లో టేస్ట్ భలే ఉంటది.
హ్మ్.
సో, ఈసారి ట్రై చేయొచ్చు అలాగా.
ఓకే.
ఆ!
అండ్ ఇంకోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నారు. వేసుకోవచ్చా పండగ పూట అల్లం వెల్లుల్లి?
No problem. ఇవేం వ్రతాలు, నోములు అవి కాదుగా.
వేసుకోవచ్చా? కాదు కాబట్టి వేసుకోవచ్చు.
<chuckles> శుభ్రంగా ఏసుకోవచ్చు.
నైస్.
అవునవునవును.
సో మీరు చెప్పిన అదేంటి
పాలముంజలు.
పాల ముంజలు అండ్ తర్వాత కలగూర మంచిగా అనిపిస్తున్నాయి అసలు.
కలగూర. ఇవి ఇంపార్టెంట్‌గా.
సో ముఖ్యంగా ఇవి చేసుకుంటారనమాట.
ఇవి ఇంపార్టెంట్‌గా చేసుకుంటారు. మిగతాయన్ని గారెలు, ఈ కలగూరతో గారెలు కాంబినేషన్ కూడా చాలా బావుంటది.
హ్మ్.
వెజిటేరియన్స్ అయితే గనక.
ఓకే.
సో, అలాగా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవడమే చక్కగా.
రైట్.
<chuckles>
పిండి వంటలు ఒక ఎత్తైతే, పండగ పూట ప్రత్యేకంగా చేసే మటుకు స్పెసిఫిక్‌గా ఈ రెండన్నమాట.
ఈ 2 బెటర్.
ఏ రోజు చేస్తారిది? సంక్రాంతి రోజు.
సంక్రాంతి రోజు చేస్తారు.
రైట్.
ఎందుకంటే మనం సంక్రాంతి రోజు పెద్దలకి కూడా ఇవన్నీ పూజలు అవి చేస్తే వాళ్ళకి కూడా మనం ఆకేస్తాం కదా! పెద్దలకి కూడా వాళ్ళకి మనం వండిందంతా వాళ్ళకి పెడతాం.
హ్మ్.
సో, వాళ్ళకి ఇంపార్టెంట్‌గా ఈ కూర పెట్టాలనమాట ఇంకా.
ఓకే. కలగూర.
కలగూర పెడతారు.
Right.
అంటే నాకు తెలిసిన మా ఏదైతే మేము అంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పద్ధతి.
Okay.
సో, అలా ఖచ్చితంగా వాళ్ళకి పెడతారు.
రైట్. సో విన్నారు కదా! సంక్రాంతికి పిండి వంటలే కాకుండా ప్రత్యేకమైన పాలముంజలు అండ్ అలాగే కలగూర. నేను కూడా డెఫినిట్‌గా ట్రై చేస్తా.
హ్మ్.
ఆ కలగూర మా అమ్మ కూడా వండుతారు తెలుసు.
యెస్.
కానీ నేనెప్పుడు చేయలేదు కాబట్టి నాకు ఇప్పుడు గుర్తొస్తుందన్నమాట. యాహ్! అవును కలగూర అనేది చేస్తారు కదా! అని అలాని.
అవునవును. ఈజీగా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటది.
రైట్.
ఇవన్నీ ఏసేస్తే చిలకడ దుంపలు, ముల్లంగి అవన్నీ ఏసి చేసేసుకుంటే చాలా బావుంటది.
అండ్ పాలముంజలు మీరు చెప్పారు కదా! మేము కొబ్బరి లౌజ్‌తో చేస్తాము. అది వినాయక చవితి అప్పుడు చేస్తామన్నమాట.
అవునా?
హ్మ్.
సంక్రాంతికి చేస్తారు అది.
అయితే మీరు చెప్పిన బాంబే రవ్వ కాదు. ఏదో పిండి తీసుకుంటారు అత్తయ్య నాకు బియ్యపు పిండియో ఏదో తెల్లగా ఉంటుంది.
బియ్యం పిండి.
మైదా పిండియో ఏదో.
బియ్యం పిండే. <chuckles> బియ్యం పిండే అది.
ఓకే. <chuckles> సో అంటే 2 వైటింగ్‌నే ఉంటాయి.
<laughs>
సో వంట రాని అమ్మాయిలు కాదు.
అదే వంట రాని అమ్మాయిలు.
వచ్చు అమ్మో! మేము చెయ్యంది ఎలా అవుతుంది ఇంట్లో చేసుకొనొస్తాం.
<laughs>
కాకపోతే పండగ స్పెషల్స్ అంటే కొంచెం రావు.
పండగ స్పెషల్స్ రాని అమ్మాయిలు.
అది కరెక్ట్.
<laughs>
రావు. అమ్మగారింటికో, అత్తగారింటికో వెళ్ళిపోతాం కాబట్టి.
అది అడ్వాంటేజు. నేను యాక్చువల్‌గా ఇప్పుడు మా మదర్ లేరు యాక్చువల్‌గా. మా మదర్ పోయి కొన్ని సంవత్సరాలవుతుంది. మా అమ్మ ఉన్నన్ని రోజులు పండక్కి ఏ రోజు నేను వంట చేయలేదు.
పూజ మాత్రమే చేసేదాన్ని. మా అమ్మ దగ్గర నుంచి ఫోనొచ్చేది. మా అమ్మ, మా అత్తయ్య గారు ఇద్దరు. నాకు ఇద్దరు పంపిస్తారు. ఇప్పుడైతే మా అత్తయ్య గారు పంపించినా కాస్త ఆవిడకి ఓపిక తగ్గింది కాబట్టి నేను చేసుకోవడము. మా అమ్మ ఉన్నప్పుడైతే ఇంకా డిమాండ్ అనమాట. నాకు చేసి పంపించు.
అంతే.
మా అమ్మ అసలు అడగక్కర్లేదు మా అమ్మ.
అడగక్కర్లేదు. అవును.
ఇంత ఇంత క్యారేజీలు 2 పంపించేది మా అమ్మ.
అవును.
ఇంత పెద్ద పెద్ద క్యారేజ్‌లు.
అవును.
దాని తర్వాత మా అమ్మ తర్వాత మా అత్తయ్య గారు ఆఫ్‌కోర్స్ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. ఆవిడ కూడా నాకు అమ్మ. Is equal to అమ్మ మా అత్తయ్య గారు.
రైట్.
ఆవిడ కూడా సేమ్ అలాగే చేస్తారు. కాకపోతే కాస్త ఏజ్ అయిపోయి వయసు వల్ల ఓపిక తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ.
మీరు. అంతే కదా!
<laughs> యాహ్!
సో, నాకు కూడా ఇప్పుడు ఇదే ప్రాబ్లమ్ అన్నమాట.
హ్మ్.
అటు అమ్మ ఎందుకే కష్టపడతావు, పూజ చేసుకొని రా, ఇక్కడ తిందువు శుభ్రంగా అంటారు.
నేను ఆ! అబ్బా! ఎంత సో స్వీట్ కదా మదర్స్. <chuckles>
అత్తయ్య కూడా అంతే. ఎందుకే వారమంతా కష్టపడేసొస్తావు, ఎందుకు పండగ పూటన్నా రెస్ట్ తీసుకో ఇక్కడ రా అని అత్తయ్య అంటారు.
ఎంత మంచి అమ్మ, అత్తయ్య చూడండి.
సో, ఆ అత్తయ్య ఇద్దరు కదా!
<laughs> నిజంగా.
అది లక్కీ.
నిజంగా you are blessed.
మీరు కూడా అంతే కదా ఇప్పుడు.
అంతే. నేను కూడా అంతే. I am also blessed.
Blessed really.
<laughs>
So, ఇదన్నమాట పండగ స్పెషల్.
అవునమ్మా.
సో, మా కిరణ్ టీవీ వ్యూయర్స్‌కి ఒకసారి మీ నోటి నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తే.
తప్పకుండా కిరణ్ టీవీ ప్రేక్షకులకి, కిరణ్ టీవీలో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you so much. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అమ్మా. Thank you.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much ma'am.
Welcome అమ్మా.